హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పూజలో ఏ నైవేద్యం పెడితే విపరీతమైన ధనయోగము అష్టైశ్వర్యాలతో ఉంటాము. మనము ప్రతినిత్యము దీపారాధన చేసుకున్నప్పుడండి రోజుకొక నైవేద్యం పెడుతూ ఉంటాము. శుక్రవారం లక్ష్మీదేవికి, సోమవారం శివుడికి, అలాగ మనం ప్రతినిత్యము కూడా ఏదో ఒక నైవేద్యం అనేది దేవునికి మనం పెడుతూ ఉంటాము. నిత్య దీపం అనేది చేసుకుంటూ ఉంటాము. నిత్య దీపము చేసుకునేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలి, దీపారాధన చేసుకున్నప్పుడు నైవేద్యం ఏమేమి నైవేద్యాలు పెట్టాలి, ఆ పరమేశ్వరునికైనా ఒక్కొక్క దేవునికి లక్ష్మీదేవికైనా ఏ ఏ నైవేద్యాలు పెట్టాలనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియోలో ఏముందనేది మీకు అర్థమవుతుందన్నమాట. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక నైవేద్యాన్ని మనం సమర్పిస్తూ ఉంటాం. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది. నైవేద్యం లేని పూజకు పుణ్యఫలం అనేది దక్కదు. అయితే మీరు ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు దేవునికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్యఫలం అనేది ఉంటుందంట. ఒక్కొక్క రకమైన నైవేద్యానికి ఒక్కొక్క రకమైన ప్రయోజనం అనేది మనం ఉంటుందండి. ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరూ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూడండి. పరమేశ్వరుడికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యంగా మనం ఎప్పుడూ కూడా సమర్పించకూడదు. ఈశ్వరుడికి బిల్వపత్రాలను ఎక్కువగా మనం సమర్పించాలండి. కాబట్టి సోమవారం పూజ చేసేవాళ్ళు మాత్రం పూజలు నైవేద్యంగా తీపి పదార్థాలు మాత్రం అస్సలు పెట్టకండి. ఈశ్వరునికి బిల్వపత్రాలు, విభూది, గంధం, కొబ్బరి నీళ్ళు, మనము పళ్ళ రసాలు ఇవన్నీ కూడా ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టం. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గాజు గ్లాసులో నీళ్ళను కూడా మనం పూజలో ఖచ్చితంగా ఉంచాలండి. వెండి గ్లాస్ అయినా ఇత్తడి దాంట్లోనైనా గాజు గ్లాస్ అయినా ఇలా మంచినీళ్ళు పెట్టి ఉంచుకోవాలి. మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ సంపూర్ణం కాదండి. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, తీర్థం లేని పూజ వ్యర్థం అంటారు. ఎందుకంటే నైవేద్యం పెట్టినప్పుడు కంపల్సరీగా మంచినీళ్ళు కూడా పూజ గదిలో మనం పెట్టుకోవాలి. రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో బెల్లం ముక్క పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కాదనుకున్నా కూడా, మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీ పూజ గదిలో నైవేద్యంగా పంచదార పెడితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎటువంటి నరదిష్టి తగలకుండా ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటారండి. పంచదార కూడా చాలా మంచిదనమాట. పటిక బెల్లం నైవేద్యంగా పెడితే 7 తరాల ఐశ్వర్యం కూడా మనకు లభిస్తుంది. పటిక బెల్లం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా పెట్టడం వల్ల కూడా చాలా మంచిదండి. 7 తరాల ఐశ్వర్యం కూడా మీ సొంతమవుతుంది. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పువ్వులతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నాన్ని కూడా నివేదించండి. 4 శుక్రవారాల పాటు అమ్మవారికి పరమాన్నం సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను అమ్మవారు మనకు ప్రసాదిస్తుందండి. మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉంటుందన్నమాట. ఎవరింట్లో తులసి మొక్క ఉంటుందో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తులసి చెట్టు మీద 2 చుక్కల పచ్చి పాలను మనం చిలకరించాలి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి అఖండ రాజయోగం అని ప్రాప్తిస్తుందన్నమాట. మనం శుక్రవారం నాడు ప్రతి శుక్రవారం తులసి చుట్టూ మనం ప్రదక్షిణలు చేసి పచ్చిపాలను తులసి మొక్క మీద చిలకరిస్తే కూడా చాలా మంచిదండి. ఎవరైతే సొంతింటిని కట్టుకోవాలని అనుకుంటారో అలాంటి వారి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా మామిడి పండు నివేదించాలి. ద్రాక్ష పళ్ళను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో సిరి సంపదలు కూడా కలుగుతాయి. జామ పండు నైవేద్యంగా పెడితే మీ కుటుంబంలో ఆరోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉంటారు. మనసులో ఉన్న ఏ కోరికైనా సరే కోరుకొని నైవేద్యం పెడితే కంపల్సరిగా తీరుతుందండి. మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. అతి త్వరలోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే బెల్లంతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ చేస్తే చాలు, మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. అనుకోని రీతిలో డబ్బు అనేది మీకు అందుబాటులోకి వస్తుందన్నమాట. మీరు చేసే పూజలలో దేవునికి నైవేద్యంగా అరటిపండును నివేదిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుందన్నమాట. మనం పెట్టే నైవేద్యాల్లోనే మనం చేసే పూజకి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చేయండి, ఆచరించండి. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకుల మీద కానీ నైవేద్యంగా సమర్పించాలండి. ఎప్పుడూ కూడా చాలామంది పూజ గదుల్లో కింద పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. తమలపాకు మీద కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, అరిటాకు మీద కానీ నైవేద్యం అనేది పెట్టాలి. ఇలా చేస్తే శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యాన్ని తరచూ చీమలు కూడా తింటూ చీమలు పడుతూ ఉంటాయండి. నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని, ఆ దేవుడి ఆశీర్వాదం ఇంటిపై ఉంటుందని అర్థం.
మీ కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం. మీకున్న సమస్యలను బట్టి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలా పూజ చేసుకున్నప్పుడు ఏ దేవునికి ఏ నైవేద్యం పెడితే మంచి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో మీరు చూస్తే తెలుస్తుందండి. లక్ష్మీదేవికి మాత్రం ప్రతి శుక్రవారం నాడు బెల్లంతో చేసినటువంటి పాలు బెల్లంతో చేసినటువంటి బియ్యం వేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే కూడా మీకు ఎలాంటి డబ్బు సమస్యలున్నా అప్పులున్నా కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవికి శుక్రవారం గులాబీ పువ్వులు లేకపోతే తెల్లని పువ్వులు, కాగడ మల్లెలు, మల్లె పువ్వులతో పూజ చేసినా కానీ మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇలా మనం చేసిన పూజకు ప్రతిరోజు నైవేద్యం పెడతామో, ఏ నైవేద్యం పెడతామో ఆ నైవేద్యానికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి పూజ చేసేటప్పుడు మీకున్న కోరికల్లో ఏ కోరిక తీరుతుందో ఏ నైవేద్యం పెడితే అది చూసి పెట్టండి, మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. చూశారు కదండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఒక మంచి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. మరి ఒక మంచి వీడియో. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.